హాయ్ అందరికీ, welcome to my channel. మొన్న లాస్ట్ వీడియోలో మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి టెంపుల్ గురించి సగమే చెప్పాను కదా, అక్కడ నేను ఎదుర్కొన్న సమస్యలు ఏంటివో చూసేద్దాం. తర్వాత నాకు ఇక్కడ టెంపుల్ మార్నింగ్ వ్యూ కంటే నైట్ వ్యూ చాలా బాగుంది. రాఘవేంద్ర స్వామి దర్శనం ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగింది. దర్శనానికి ముందు నేను కొన్ని సమస్యలు ఎదుర్కొన్నాను. అవి ఏంటివంటే, అక్కడ దిగగానే రూమ్ తీసుకోవడానికి మేము అక్కడ టెంపుల్కి ఎదురుగున్న సత్రంకి వెళ్ళాము. అక్కడ సత్రం వెళ్ళగానే మీరు రూమ్స్ ముందే ఆన్లైన్లో బుక్ చేసుకోవాలన్నారు. మేమేమో సడన్గా ప్లాన్ చేసుకొని మంత్రాలయం బయలుదేరాము. అక్కడ వచ్చిన తర్వాత రూమ్స్ అవైలబుల్లో ఉన్నాయా అంటే ఉన్నాయి అన్నారు. రూమ్ తీసుకుందాం అనుకుంటే మా దగ్గరేమో అమౌంట్ చాలా తక్కువ ఉంది. మేము 2 డేస్ స్పెండ్ చేయాలనుకున్నాము. 2 డేస్కి అమౌంట్ వాళ్ళు డిపాజిట్ ఎక్కువ కావాలన్నారు. మా దగ్గర అమౌంట్ ఉంది కానీ కొద్దిగా తక్కువ ఉంది. సో ఇలా కాదని చెప్పేసి ఫోన్పే కానీ కార్డు కానీ అవైలబుల్లో ఉందా అంటే అక్కడ కార్డ్స్ కూడా అవైలబుల్లో లేదు, ఓన్లీ క్యాష్ అన్నారు. ఇలా కాదని చెప్పేసి ఏటీఎం సెంటర్కి వెళ్ళాను. అక్కడ నా అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నేను ఏటీఎం కార్డు మర్చిపోయాను. సరే ఫోన్పే నుంచి వెళ్దాం అనుకుంటే అక్కడ అమౌంట్ లేదు. అక్కడ ఏటీఎం సెంటర్ వెళ్ళాక ఏటీఎం నుంచి అమౌంట్ రావడం లేదు. ఇలా కాదని చెప్పేసి గుడికి సంబంధించిన సత్రం ఉంది, అక్కడికి వెళ్ళాము. అక్కడైతే రూమ్స్ అవైలబుల్లోనే లేవు. ఇలా కాదని చెప్పేసి ఇంకా వన్ డే రూమ్ తీసుకుందామని చెప్పేసి వెళ్ళాము. ఇంకా సరే అని చెప్పి వన్ డే మా దగ్గర ఉన్న అమౌంట్ మొత్తం వాళ్ళకి ఇచ్చేసి వన్ డే రూమ్ తీసుకున్నాము. మేము తీసుకున్న రూమ్ ఇది. ఇక్కడ రూమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. సత్రం వాళ్ళు మెయింటెనెన్స్ చాలా బాగా చేస్తున్నారు. ఇంకా రూమ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత బయటకు వస్తే అక్కడ ఏటీఎం సెంటర్స్లో ఎక్కడ ఏ అమౌంట్ రావడం లేదు. ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ సూట్ రూమ్స్, అవి ఎక్కువ కాస్ట్. ఇక్కడ పైన కొన్ని ఏసీ ఉన్నాయి, నాన్ ఏసీ ఉన్నాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి నేనైతే ఏసీ రూమ్ తీసుకోలేదు, నాన్ ఏసీ రూమ్ తీసుకున్నాను. ఇంకా రూమ్లో ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మేము గుడికి బయలుదేరాము. గుళ్ళో దర్శనం బాగా జరిగింది, ఏ ఇబ్బంది లేకుండా. దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత వర్షం తగ్గింది. షాపింగ్ చేద్దామని బయలుదేరాము. షాపింగ్ చేద్దామంటే మా దగ్గర అమౌంట్ లేదు. ఎవరికన్నా ఫోన్పే సెండ్ చేద్దామంటే ఎవరి దగ్గర క్యాష్ లేదన్నారు. ఇలా కాదని చెప్పేసి ఒక షాప్ అతని దగ్గరికి వెళ్ళాము. అతను మీకు ఎంత కావాలంటే అంత అమౌంట్ ఇస్తాను, మీరు నాకు ఫోన్పే చేయండి అన్నారు. అక్కడ వెళ్ళాక నా ఫోన్ అయితే చాలా సూపర్గా పనిచేసింది. అమౌంట్ సెండ్ చేయాలంటే నెట్వర్క్ లేదు, అమౌంట్ వెళ్ళడం లేదు. ఇలా కాదని చెప్పేసి మా బ్రదర్కి కాల్ చేశాను. తను చెప్పగానే తను అమౌంట్ పంపించేశాడు. ప్రస్తుతానికైతే ఒక ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. తర్వాత మరుసటి రోజు మార్నింగ్ దేవుని దర్శనం చేసుకుందామని టెంపుల్కి వెళ్ళాము. గుడి దగ్గర నుంచి బయట గేట్ వరకు చాలా పెద్ద క్యూ ఉంది. దర్శనం కావడానికి మినిమం 2 అవర్స్ పడుతుంది. ఆ రోజు వచ్చేసి గురువారం. సో మాకైతే తెలియదు థర్స్డే రాఘవేంద్ర స్వామికి ఇంతమంది భక్తులు వస్తారని. సో దర్శనం చేసుకోవడానికి 2 అవర్స్ పడుతుంది. నేనైతే అంత పెద్ద క్యూ దర్శనానికి చూసిన తర్వాత మళ్ళీ కొద్దిగా సేపు ఆగి వద్దామని చెప్పేసి గుడి నుంచి బయటకు వచ్చేసాం. బయటకు వచ్చిన తర్వాత అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామికి వెహికల్స్ వెళ్తూ ఉన్నాయంటే నేను మా మమ్మీ బయలుదేరాము.
మొత్తం వాళ్ళు 5 గుళ్ళు చూపిస్తారు. పర్ పర్సన్కి వచ్చేసి 150, 100 తీసుకుంటారు. అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ మేము శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చేసాము. ఇక్కడ టెంపుల్ చూడండి, ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా పెద్దది. ఇది టెంపుల్ పెద్దది కాదు, విగ్రహం చాలా పెద్దది. చూడండి, శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. ఆంజనేయ స్వామి చూడండి ఎంత పెద్ద విగ్రహం పెట్టారో. ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఇంకా మేము ముందుకు బయలుదేరాము. ఈ టెంపుల్స్ అన్నీ వెళ్ళడానికి బస్సు వీలు ఉండదు. చాలా చిన్న చిన్న సందులు ఉన్నాయి, సందుల్లో పోవడానికి వీలు ఉండదు. పంచముఖ ఆంజనేయ స్వామికి అయితే డైరెక్ట్ బస్సు ఉంది. మిగతా టెంపుల్స్కి వెళ్ళాలంటే బస్సు అవైలబుల్లో లేదు. నేను వెళ్తూ ఉంటే ఇక్కడ రోడ్ వే బాగుందని చెప్పేసి, వ్యూ బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. ఇక్కడ మధ్యలో మాకు తుంగభద్ర నది వస్తుంది. ఇది బ్రిడ్జ్. ఇది దగ్గర కంటే వ్యూ దూరం నుంచి వెళ్తూ ఉంటే చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో వ్యూ. ఇలా కొద్దిగా దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక స్వామి ఉన్నారు. ఇక్కడ కన్నడ ఎక్కువ ఉంది, సో తెలుగు చాలా తక్కువ, ఇంగ్లీష్ కూడా లేదు. So Kannada problem, language problem అయిపోయింది నాకు. ఇక్కడ ఇంకో అమ్మవారంట. ఇది లోపల గుడి టెంపుల్. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా అక్కడ ఆ ప్లేస్లో అక్కడ అమౌంట్ వేస్తూ ఉండి డబ్బులు వేస్తున్నారు, దండం పెట్టుకొని వెళ్తూ ఉన్నారు. అలా దర్శించుకొని బయటికి రాగానే ఈ చలిలో కూడా లస్సీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ మనకు కావాలంటే కొద్దిగా దూరం వచ్చిన తర్వాత వెహికల్స్లో వచ్చిన వాళ్ళు ఇక్కడ నదిలో స్నానాలు కూడా చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి కొద్దిగా ముందుకు రాగానే ఇంకొక స్వామి గుడి ఉంది. ఇక్కడ అమ్మవారి గుడి, స్వామివారి గుడి. ఇలా కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇది పాతకాలం గుళ్ళు కాబట్టి చూడండి మెట్లు కానీ టెంపుల్స్ కానీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇక్కడ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఓపెన్ అవుతాయి టెంపుల్స్. మనకు ముందు వచ్చిన వేస్ట్. ఇది తుంగభద్ర నది. మొత్తం వాటర్ చూడండి ఎంత ప్యూర్గా ఎంత బాగున్నాయో.
అక్కడ నుంచి కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ కూడా ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇంకా మేము వెళ్తూ ఉంటే అక్కడ పూజలు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అక్కడ మొత్తం విందామంటే అక్కడ కన్నడలో చెప్తున్నారు వాళ్ళు. నాకు కన్నడ అర్థం కాదని చెప్పేసి నేను ఇంకా కొద్దిగా ముందుకు వచ్చేసినాను. ముందుకు వచ్చేసి ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది. ఇక్కడ టెంపుల్ దగ్గరకు వచ్చి దర్శనం చేసుకున్నాను దేవుణ్ణి. ఇక్కడ మొత్తం నాగేంద్ర స్వామికి సంబంధించిన పూజలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తం నాగేంద్ర స్వామినే. ఆ తర్వాత ఇక్కడ ఇంకొక టెంపుల్ ఉంది, అమ్మవారి టెంపుల్. మార్నింగ్ 8 నుంచి 5 వరకు ఓపెన్ చేస్తారు. మిగతా టైంలో అంతా క్లోజ్ చేస్తారు. ఈవినింగ్ టైంలో ఈ టెంపుల్స్ ఏవి ఓపెన్లో ఉండవు. మనం మార్నింగే రావాలి. మేము మార్నింగ్ 7:30కి బయలుదేరాము అక్కడ రూమ్ వెహికల్ తీసుకొని. మేము ఇక్కడికి వచ్చేసరికి 8:30 అయింది. సో మేము వచ్చేసరికి గుడి మొత్తం ఓపెన్ చేస్తారు. ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాము. ఇక్కడ అమ్మవారు చూడండి. తర్వాత హోమము. ఇక్కడ మెయిన్ టెంపుల్ ఇది. అక్కడ నుంచి ఇంకా బయలుదేరాము. చూడండి లైన్, ఇక్కడ లైన్స్ కూడా చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. తర్వాత ఇంకా అక్కడి నుంచి పంచముఖ ఆంజనేయ స్వామికి బయలుదేరాము. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇదే పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ అమావాస్య రోజు కానీ, పండగలకు కానీ, ఆదివారం కానీ ఆంజనేయ స్వామికి ఎక్కువ మంది భక్తులు ఉంటారు. ఇది మెయిన్ టెంపుల్, ఆంజనేయ స్వామి పాదాలు. ఇక్కడ దండం పెట్టుకొని ఇంకా లోపలికి వెళ్ళాలి. మనం లోపల వీడియో తీయనీకుండదు పంచముఖ ఆంజనేయ స్వామి, ఎందుకంటే లోపల వీడియో తీసామంక నా ఫోను వాళ్ళ ఉండిలోకి వెళ్ళిపోతుంది. సో అందుకు నేను ధైర్యం చేసి ఫోటోలు తీయలేదు, వీడియో తీయలేదు లోపల. పంచముఖ ఆంజనేయ స్వామి అంటే 5 ముఖాలు ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి దర్శించుకొని ఇలా వచ్చేసాము. ఇక్కడ వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా కొండ మధ్యలో, ఈ కొండ మధ్యలో అమ్మవారు ఉంది. కొద్దిగా ముందుకు వెళ్దాం. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ కొండ మధ్యలో అక్కడ కొండ కనిపిస్తుంది కదా ఎదురుగా, అక్కడ దర్శించుకొని అమ్మవారిని రావాలి.
ఇక్కడ కూడా వీడియోస్ తీయనికలేదు. అక్కడ దర్శించుకొని వచ్చి అక్కడ ఒక వాటర్ ఉంది ప్లేస్, అది మంచిదంట. అక్కడ కొన్ని నీళ్ళు తీసుకొని నెత్తిన చల్లుకొని కావాలంటే అందులో అమౌంట్ కూడా వేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరాము. ఇక్కడ బయలుదేరుతూ ఉంటే ఇక్కడ చూడండి వాటర్ మిలన్ చెట్లు ఉన్నాయి, అదే పుచ్చకాయ చెట్లు ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఇక్కడ నుంచి కొద్దిగా రాగానే ఇక్కడ కూడా దేవుళ్ళు ఉన్నారు. ఇక్కడ కనిపిస్తుంది కదా పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, ఇది చాలా ఫేమస్, ప్రసిద్ధి కలవాడు కూడా ఆంజనేయ స్వామి. ఇక్కడ ఈ పంచముఖ ఆంజనేయ స్వామికి అమావాస్య రోజు వచ్చారంటే మినిమం 2 అవర్స్ పడుతుంది దర్శనానికి. కొద్దిగా ముందుకు రాగానే ఇక్కడ ఒక దేవుడు ఉన్నాడు. ఈ దేవుడు ఏ దేవుడో మీకు చెప్పడానికి నాకు లాంగ్వేజ్ ప్రాబ్లం అయిపోతుంది. ఇక్కడ ఈ దేవుడిని దర్శించుకొని ఇంకా బయలుదేరాము. ఇక్కడ కొద్దిగా షాపింగ్ కూడా చేసాము. మాకైతే పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా తర్వాత మనల్ని డ్రాపింగ్ పాయింట్ వచ్చేసి మనల్ని గుడి దగ్గర డ్రాప్ చేస్తారు. ఇంకా వెళ్ళి గుళ్ళో దర్శనం చేసుకున్నాము. దర్శనం అయితే హాఫ్ అన్ అవర్ పట్టింది. ఆ తర్వాత ఇంకా షాపింగ్ చేసాము. నాకైతే ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాయని చెప్పేసి నేనైతే బ్యాంగిల్స్ తీసుకున్నాను. కొద్దిగా చిన్న షాపింగ్ చేసాము నేను మా మమ్మీ కలిసి. ఇంకా అమ్మాయిలు అంటే మామూలుగా తెలిసిందే కదా, hand bags, bangles, ear rings ఇవే కదా. నాకైతే ఈ బ్యాంగిల్స్ బాగా నచ్చాయని తీసుకున్నాను. మా మమ్మీ అయితే ఈ ఏనుగుల్ని తీసుకుంది. ఈ ఏనుగులు చూడనిక లైటింగ్లో ఇలా తెల్లగా ఉన్నాయి, చీకట్లో అయితే లైట్ గ్రీన్ కలర్లో లైట్ షైనింగ్ ఇస్తాయి ఈ ఏనుగులు, చాలా బాగున్నాయి. ఇంటికి సంబంధించిన చిన్న చిన్న షాపింగ్ కూడా చేశాము. ఇక్కడ మంత్రాలయంలో మెయిన్గా రాఘవేంద్ర స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి దర్శించుకోవాల్సిన ప్లేసెస్ అని చెప్తాను. Thank you for watching my channel.